Welcome to you to Tollywood and to the Indian industry and everything. And మీరు తమిళ్లో మూవీ డైరెక్ట్ చేశారు, తెలుగులో ఒకవేళ మీరు డైరెక్ట్ చేస్తే ఏ హీరోని డైరెక్ట్ చేయాలనుకుంటున్నారు?
Pawan Kalyan sir.
We got it, దొరికేసింది viral reply. ఓకేనండి, రెడీ. ఉస్తాద్ భగత్ సింగ్ ఓజీ అయిన తర్వాత మేము రెడీగా ఉంటాం. మనీ లేకపోయినా వచ్చేదేంటి? డబ్బులు లేకపోయినా, even if you don't have money, this we can get. What is that? What is that one thing?
Your mother's love.
Very true sir. Sir, మాకు ఒకటో తారీఖు వచ్చేస్తే ఈఎంఐల టెన్షన్లు, బిల్లులు, పేపర్ బిల్లు ఇవన్నీ ఉంటాయి. మీకు కూడా ఒకటో తారీఖు వస్తే ఎలా ఉంటుంది?
Same problem.
Same E M I.
One fifty rupees if you earn, you have problems for two hundred rupees. You earn one crore, you have problems for two crores. So everybody same problem.
Baba Baba, same problem. Okay, ఏమో Nagarjuna గారికి లేదేమో అని నేను అనుకుంటున్నాను. Last and final question Dhanush garu, why this Kolaveri డిలో ఎన్ని కొలవరీలు ఉన్నాయి?
తెలీదు.
మేము కొంచెం లెక్క పెడితే తెలిసింది ఏంటంటే, anybody any guesses?
Forty seven.
Forty seven, no, thirty four. Thirty four. తెల్ Telugu number అనుకున్నారా మీరు? అయినా కూడా forty seven is an English number కదా. Rashmika, do you want now Rashmika is going to dedicate Why This Kolaveri Di one line to Dhanush garu. Ready? One two, will sing together.
Suma garu, మీకు తెలుసు కదా ఎన్ని ఇయర్స్ నుంచి మనకు we have this కాదు అనుబంధం ఉంది.
మనకు మైకుతో అనుబంధం ఉంది. ఎస్,
మీకు సెవెన్ ఎయిట్ నైన్ ఇయర్స్లో ఎప్పుడైనా పాడినానా?
ఇదంతా మీరు చెప్పే లోపల ఒక లైన్ పాడేసి ఉండేవాళ్ళు.
కాదండి, పాడలేకపోతా.
పాడలేకపోతున్నారా?
ఆ, మిమ్మల్ని చూసి నాకు ఏం మాటలు రావట్లేదు, పాట పాటలు రావట్లేదు, అదే ఫిదా అయిపోయినా.
ఏమో త్వరలోనే మీరు కూడా పాడతారేమో అన్న డౌట్. చాలండి, చాలు, ఇది చాలు. Thank you, thank you. And Nagarjuna garu, a very very warm welcome to you.
Thank you.
మొన్న మ్యారేజ్ సంగీత్లో ముగ్గురు బ్రదర్స్ కలిసి చేసినటువంటి డాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగుండింది.
నువ్వు చూసావా?
అఫ్ కోర్స్ వైరల్ అయింది కదా, మా దాకా వచ్చేసింది. మనీ సంపాదించడానికి ఉండకూడని మూడు విషయాలు ఏంటి? ఉండకూడని, మనీ సంపాదించాలి అంటే ఉండకూడని, మనీ డబ్బులు ఏం ఉండకూడదు?
గ్రీ ఆశ.
ఆశ, ఓకే. ఇంకా
ఇంకోటి కావాలా?
Maybe laziness.
Lazy నేను చెప్పబోతుంటే నువ్వు చెప్తున్నావు.
సారీ సార్, మీ మైండ్ వాయిస్ మాకు తెలిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే కళ్ళల్లో ఏముందో గుండెల్లో చిచి గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది. ఓకే సార్, మీరు మాలాంటి జెన్జీకి ఒక ఫైనాన్షియల్ అడ్వైజ్ ఇవ్వాలి. జెన్సీ, నేను నేను జెన్సీ.
అదే నువ్వు జెన్సీయా?
యా, మనం జెన్సీ అవునా కదా? వేసేస్తాం సార్. సార్ ఒక్క ఫైనాన్షియల్ అడ్వైజ్, ఎందుకంటే
Why are you asking me financial advice?
మరి నేను సునీల్ నారాయణ గారిని అడగనా? అంటే see, you have been in the industries in so many years, not only as an actor but also as an entrepreneur. అందుకని అడుగుతున్నాం మేము, అండ్ సినిమా Kuberaa కాబట్టి.
ఓకే,
యా, ఒక్క ఒక్క అడ్వైజ్ ఏమైనా జెన్జీ, మేము మనం దేని మీద ఎక్కువ ఖర్చులు పెడుతున్నాం? ఫోన్ రీఛార్జ్ మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారంట. సో ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, any one advice?
stop looking at your phone. ఫోన్ని పొద్దునుంచి సాయంత్రం వరకు దాన్నే చూస్తా ఉంటే ఎక్కడ స- డబ్బు సంపాదిస్తా టైం ఎక్కడ ఉంటుంది?
కరెక్ట్.